Good morning, welcome to news analysis. నేడు జ్యోత్స్న డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా విశేషాలు చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటమ్స్లో ఒకటి, ఉగ్ర గోదారి ఏం చేస్తుందో ఈసారి అంటూ ముఖ్యంగా మున్నేరు వాగు ఇటీవలే ఖమ్మంతో పాటు మూడు జిల్లాలను ముంచేసిన విషయం గుర్తుంది కదా. ఇప్పుడు గోదారి భయపెడుతోంది. భద్రాచలం వద్ద నది ఉగ్రరూపం దాల్చుతోంది. ఎగువన ఉన్న ఇంద్రావతి నుంచి భారీగా వరద పోటెత్తడంతో గంట గంటకు నీటి మట్టం పెరుగుతోంది. మరి ఉగ్రగోదారి ఈసారి ఏం చేస్తుందో అని భయాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తూ ఈ వార్తనిచ్చారు. ఫోటోగ్రాఫ్ను కూడా ఇక్కడ ముద్రించి ఇక రైట్లో గనక చూసినట్లయితే పొలమంతా కంగర కంకర తొలిగేదెలా దేవర అంటూ వరద కర్ష వరద కర్షకులను ఎన్ని రకాలుగా ఇబ్బందుల పాలు చేసిందో చెప్పేటువంటి ఫోటోగ్రాఫ్ ఇది. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్ల నుంచి మరిపెడ మండలం చిల్లంచెర్ల బీటీ రహదారి నిర్మాణానికి పనులు ప్రారంభించి కంకరపరిచారు. ఈ రహదారిపై గతంలో కాజ్వే ఉన్న చోట వంతెన నిర్మించాల్సి ఉండగా సిమెంటు పైపులు వేసి వదిలేశారు. అయితే ఇటీవల పడ్డటువంటి వానలకు నాగాయకుంట పొంగి వరద పోటెత్తడంతో దిగువన రహదారి కోతకు గురైంది. కంకరంతా పక్కనే ఉన్నటువంటి ఆ కౌలు రైతు మిడతపల్లి ఉప్పలయ్య వరి పొలాన్ని అరెకరం మేర కప్పేసింది అంటూ ఈ వార్తనిచ్చారు. వరద రైతులను ఎంత కష్టపెట్టాలో అంత కష్టపెట్టింది అంటూ కథనాన్ని ఇచ్చారు. ఇక బ్యానర్ ఐటమ్ విషయానికి వద్దాం. ఈ ఉచిత పథకాలను పెట్టుబడులుగా గుర్తించాలి అంటోంది తెలంగాణ సర్కార్. అయితే ఉచితం కింద ఏదైతే ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తోందో తప్పనిసరిగా పెట్టుబడులుగా గుర్తించాలని ఈ పదహారవ ఆర్థిక సంఘాన్ని తెలంగాణ ప్రభుత్వం కోరింది. ఆ వార్తే ఇది. ఇక గూడు చెదిరింది గుండె పగిలింది అంటూ ఇటీవల వరదలకు పలు జిల్లాల్లో తీవ్ర నష్టం, మట్టి దిబ్బెలుగా ఇళ్లు, ఆనవాళ్లు చెదిరిన ఊళ్ళు అంటూ వార్తనిచ్చారు. రాష్ట్రానికి సుస్థి అంటూ ఒకవైపు సర్కారు దవాఖానాలు కిటకిటలాడుతున్నాయి. ఓపీ పేషెంట్స్ భారీగా పెరుగుతోంది. వైరల్ జ్వరాలు, శ్వాస సమస్యలు, పెరుగుతున్న డయేరియా కేసులు, పలు చోట్ల డాక్టర్ల కొరత ఉంది. కొన్ని చోట్ల పడకలు సరిపోక రోగులు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ రుణభారం తగ్గించండి అంటూ ఈ అప్పులను పునర్వ్యవస్థీకరించాలి, చెల్లింపు గడువు కాలాన్ని పెంచుకునేలా, వడ్డీలు తగ్గించుకునేలా రాష్ట్రాలకు అవకాశం ఇవ్వాలి, పదహారవ ఆర్థిక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వ వినతి అంటూ ఈ వార్తనిచ్చారు. అక్రమ హార్మ్యం అంటూ జూబ్లీహిల్స్లో భారీ కాంప్లెక్స్ నిర్మాణ అనుమతుల్లో నెట్టెట్ వెంచర్స్ వంచన, నందగిరి హిల్స్లో నాలుగు పాయింట్ ఏడు ఎకరాలను హెచ్ఎండిఏ వేలంలో దక్కించుకున్న సంస్థ అంటూ ఈ వార్తను ఇస్తూ కథనాన్నిచ్చారు. విజిలెన్స్ విచారణలో నిర్ధారణ, బిల్డర్పై క్రిమినల్ కేసు, అధికారులపై చర్యలకు సిఫార్సు.
బీసీ రిజర్వేషన్ల నిర్ధారణకు మరో మూడు నెలలు రాష్ట్ర ప్రభుత్వ అభ్యర్థనతో హైకోర్టు అనుమతిచ్చింది. సుప్రీంకోర్టు నిర్దేశించినటువంటి ట్రిపుల్ టెస్ట్ మార్గదర్శకాల అమలుకు సమయం కావాలని సర్కార్ కోరింది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల కోసం పిటిషన్స్ వచ్చాయి. విచారణ మూడు నెలల పాటు వాయిదా. కొత్త సంవత్సరంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు. ఇక పన్నెండు వందల ఎనభై ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి ఇవాళ నోటిఫికేషన్ రాబోతుంది. రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఈ నెలాఖరుల్లోగా ఫార్మసిస్టుల సెలక్షన్ కూడా. మొత్తానికైతే ఈ నెలలోనే వైద్యారోగ్య శాఖలో నాలుగు వేల పోస్టులకు నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ టాప్లో మూడు నెలల్లో కులగణన అంటూ సామాజిక, ఆర్థిక, రాజకీయ వెనుకబాటుతనంపై సమగ్ర సర్వే చేయాలి, పూర్తి చేసి మాకు నివేదిక ఇవ్వండి, రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఏవైతే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు అమలు చేయాల్సి ఉందో వాటికి సంబంధించి రాష్ట్రం యూనిట్గా కాకుండా స్థానిక సంస్థల యూనిట్గా కులగణన నిర్వహించాలి, ఇదే సుప్రీంకోర్టు తీర్పులోని అంతరార్థం అంటూ ఈ వార్తనిచ్చారు. అనర్హతపై నిర్ణీత గడువేది? పదో స్కెడ్యూల్లో ఆ విషయం పేర్కొనలేదు, రేపే నిర్ణయం తీసుకోవాలని తీర్పులో లేదు. రూల్ బుక్ ప్రకారమే పీఎస్సీ చైర్మన్ ఎన్నిక, హైకోర్టు తీర్పును సమీక్షిస్తున్నాం శ్రీధర్ బాబు. అప్పుల్లో జూలై రికార్డు అంటూ ఒక్క నెలలోనే ఏకంగా పదివేల మూడు వందల తొంభై రెండు కోట్ల రుణం స్వయంగా కాగ్కు ప్రభుత్వం వెల్లడించింది అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. ఇక్కడ నాలుగు మెడికల్ కాలేజీలకు గ్రీన్ సిగ్నల్, పర్మిషన్లు ఇవ్వాలని ఎన్ఎంసీకి కేంద్రం ఆదేశం. ఈ ఏడాది మొత్తం ఎనిమిది మెడికల్ కాలేజీల ఏర్పాటు, ఒక్కో కాలేజీలో యాభై సీట్ల చొప్పున అందుబాటులోకి. రాష్ట్రంలో నాలుగు వేల తొంభైకి పెరిగిన మొత్తం మెడికల్ సీట్లు. ఇక బ్యానర్ ఐటమ్ విషయానికి వస్తే తెలంగాణపై అప్పుల భారం, రుణాల రీస్ట్రక్చర్కు అవకాశం ఇవ్వండి, లేదంటే ఆర్థిక సాయం అందించండి, కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల నిధుల వాటాను యాభై శాతానికి పెంచండి, పదహారవ ఆర్థిక సంఘానికి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఇక ప్రతి నెల జీతాల కంటే అప్పుల కిస్తీలకే ఎక్కువ కడుతున్నాం అని అంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ముందుగా ఈనాడు. ఇక్కడ ఏలేరు విలయం అంటూ ఎక్కడికక్కడ కాలువలకు గండ్లు పడ్డాయి, జలదిగ్బంధంలో ఆవాసాలున్నాయి, కాకినాడ జిల్లాలో అరవై రెండు వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి అంటూ వార్తను హైలైట్ చేస్తూ నీట మునిగిన ఇళ్లకు ఇరవై ఐదు వేలు వరద బాధితులకు ప్యాకేజ్పై ఆలోచిస్తున్నారు.
మెడ్టెక్లో మరో మణిహారం అంటూ ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయ నిర్మాణం ఆరంభం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో కార్యకలాపాలు ప్రారంభం. ఆపరేషన్ బుడమేరు అంటూ త్వరలో అక్రమాలన్నీ తొలగిస్తాం. విద్వేషంతోనే ప్రకాశం బ్యారేజ్ గేట్ల విధ్వంసం జరిగింది. కారకులు ఎవరినీ వదిలే ప్రసక్తే ఉండదు. సీఎం చంద్రబాబు స్పష్టీకరణ. వాన లెక్కలు తూచంటూ రెండు వేల ఎనిమిది వందల పదిహేడు వర్షపాత నమోదు కేంద్రాల్లో సగానికి పైగా మూలకు, మూడున్నరేళ్ల పాటు నిర్వహణకు నిధులివ్వని గత ప్రభుత్వం. ఎంత వర్షం కురిసిందో, ఏ మేరకు వరదొస్తుందో తెలిసే పరిస్థితి లేదు. కొత్త ప్రభుత్వం వచ్చాకే కేంద్రాల పునరుద్ధరణ పనులు మొదలు అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ ఆపరేషన్ బెజవాడ అంటూ పనులు కొలిక్కి పది రోజుల తర్వాత ఇంటికి బాబు. విపక్షంలోకి వచ్చిన కుట్రలు మానలేదు అంటూ ఇందులోనే ఇంక్లూడ్ చేస్తూ వార్తనిస్తూ కథనాన్ని హైలైట్ చేశారు. ఏలేరు విలయం అంటూ కాకినాడ జిల్లాల్లోని అరవై రెండు గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి ఏలేరు విలయంతో. మరోవైపు ఉగ్ర గోదావరి అంటూ వార్తను మరో వార్తను మీరు చూడొచ్చు. గో మాఫియా అంటూ మన్యం నుంచి తడదాకా అక్రమంగా తరలింపు, ఆ దళారులను వదలని పల్నాడు ముఠా అంటూ వార్తనిచ్చారు. నెక్స్ట్ సాక్షి. వైఫల్యంలో జంకు, బోట్లపై బొంకు, వరద నియంత్రణ సహాయక చర్యల్లో చేతులెత్తేసిన సీఎం చంద్రబాబు, ఆ నిర్వాకాలను కప్పిపుచ్చుకునేందుకే ఈ బోటు రాజకీయం చేస్తున్నారు అంటూ వార్తను సాక్షి హైలైట్ చేసి బ్యానర్ ఐటంగా ఇచ్చింది. మెడికల్ కాలేజీలు మాకొద్దు, పులివెందులకు కేటాయించిన సీట్లు వెనక్కు తీసుకోండి, ఏకంగా ఎన్ఎంసీకి లేఖ రాసిన చంద్రబాబు సర్కార్ అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక ఉత్తరాంధ్ర ఉక్కిరి బిక్కిరంటూ భారీగా పంటలు నీట మునగా, పొంగి పొర్లుతున్న నదులు వాగులు, వరుసగా మూడు సార్లు వరదలతో కోనసీమ లంకలు విలవిల్లాడుతున్నాయి అంటూ వార్తనిచ్చారు. ఇక కష్టాల ఊబిలో బెజవా కష్టాల ఊబిలో అంటూ బెజవాడలో బుడమేరు ముంపు ప్రాంతాల ప్రజల బాధలు వర్ణనాతీతం. ఇళ్ల చుట్టూ మురుగు, ఇళ్లలోకి వెళితే అంత బురద, పాడైన వస్తువులే, ఇంకా పొయ్యి వెలిగించలేని స్థితిలోనే వేలాది కుటుంబాలున్నాయి. తాగునీటి కోసం ట్యాంకర్ల చుట్టూ పరుగులు తీసా తీస్తున్నారు. విజృంభిస్తున్న దోమలు, ప్రజల్లో అంటువ్యాధుల భయం, ప్రధాన ప్రాంతాలకే ఫైర్ సేవలు అంటూ వార్తను హైలైట్ చేసింది సాక్షి. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం.